Hello అండి, welcome back to our YouTube channel Mounika kitchens and beauty. ఈరోజు వీడియో వచ్చేసి meesho నుండి అయితే మగ్గం వర్క్ చేసే మెటీరియల్ సెట్ అయితే నేను ఆర్డర్ చేశాను. ఇందులో ఏమేమి వచ్చాయి అనేది కంప్లీట్గా వీడియోలో అయితే చూపిస్తాను. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఇది చాలామందికి చాలా యూజ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుంది కాబట్టి ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీషోకి సంబంధించిన రివ్యూస్ అనేటివి నా యూట్యూబ్ ఛానల్లో అయితే వస్తూనే ఉంటాయి కాబట్టి ప్లీజ్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోవడం. ఇక్కడైతే మనకు ఫ్రేమ్ అయితే ఇచ్చారు. ఇది ఎయిటీన్ ఇంచెస్ అయితే ఉంది. ఐరన్ స్టాండ్ అనమాట. దీని గురించి నేను లాస్ట్లో మీకైతే కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లాస్ట్లో అయితే మీరు చూసేయండి. అండ్ తర్వాత మనకి ఇంకా ఇక్కడ ఏమి ఇచ్చారని మీకు కంప్లీట్గా అయితే నేను చూపిస్తున్నాను. మొత్తం త్రీ సెట్స్ ఇచ్చారనమాట మనకి ఈ వర్క్ వేసుకోవడానికి అయితే. ఫస్ట్ దాంట్లో అయితే ఏమేమి ఇచ్చారో అయితే ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ వన్ వచ్చేసి మిర్రర్వి అనమాట. అండ్ తర్వాత ఇవి కుందన్స్ అనమాట. అండ్ తర్వాత ఇక్కడ చైన్ కూడా ఇచ్చారు మనకి, స్టోన్ చైన్ అనమాట. మనకి వర్క్ వేసుకోవడానికి కూడా ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుంది కాబట్టి మనకి ఇట్లా ఈ చైన్ అయితే ఇచ్చిర్రు. అండ్ దీని ప్రైస్ వచ్చేసి నాకు ఫిఫ్టీన్ ట్వంటీ ఫైవ్ అయితే పడిందండి. అండ్ దీంట్లో అయితే ఛార్జెస్ కూడా చా మనం తీసుకున్న ఐటమ్స్ని బట్టి అయితే ఛార్జెస్ అయితే ఉన్నాయి. ఫైవ్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ వరకు అయితే మనకి ఛార్జెస్ అనేటివి ఉన్నాయన్నమాట. సో మీకు ఎలా కావాలి, ఎన్ని కావాలి అని చెప్పేసి ఈ మనం తీసుకునే ఐటమ్స్ని బట్టి మనకి ప్రైస్ అనేది డిపెండ్ అవుతుంది కాబట్టి మీకు నచ్చింది తీసుకోవచ్చు. మీషోలో ఆరి వర్క్ అని మనము టైప్ చేస్తే మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అనేది చూపిస్తారు. మనం ప్రైజెస్ కూడా చూపిస్తారు కాబట్టి మీరు ఇదే కాకుండా మీరు వేరే కూడా తీసుకోవచ్చు. అలాగే ఇక్కడ నేను చూపిస్తున్నది బీడ్స్ అనమాట. మిర్రర్స్ కూడా ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ వరకు అయితే వచ్చినాయండి. చాలా బాగా వచ్చినాయి. మిర్రర్ కూడా ఏం బ్రేక్ అవ్వలేదు. అండ్ తర్వాత ఇక్కడ జర్కన్ స్టోన్ బేస్ అనమాట. మనం స్టోన్ పెట్టుకోవడానికి ఇది మనకి చాలా యూజ్ అవుతుంది. మనం అది పెట్టేసి దానిపైన స్టోన్ స్టిక్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూపిస్తున్నట్టు షుగర్ బీడ్స్ అనమాట, బ్లాక్ కలర్లో వచ్చినాయి. ఇందులో కూడా ఫైవ్ సిక్స్ కలర్స్ అయితే వచ్చినాయి షుగర్ బీడ్స్లో. అండ్ తర్వాత కుందన్స్లో కూడా మనకి చాలా రకాలుగా వచ్చినాయి అన్నమాట. అలాగే మనకి డిఫరెంట్ షేప్లో అయితే కుందన్స్ ఇచ్చారు. మ్యాంగో షేప్ అండ్ రౌండ్ షేప్లో అయితే కుందన్స్ ఇచ్చారు. ఇక్కడ నేను చూపిస్తుంది స్టోన్ చైన్ అనమాట. అవి కూడా త్రీ టైప్స్ అయితే ఇచ్చిర్రు. ఇది చూపిస్తుంది దర్దోజీ స్ప్రింగ్ అనమాట. అది చూపించింది, ఇందాక చూపించింది, అది గోల్డెన్ కలర్లో వచ్చింది. అండ్ మనకి ఇక్కడ కుందన్స్ కూడా చూపిస్తున్నాను కదా, డిఫరెంట్ కలర్లో వచ్చినాయి. అండ్ తర్వాత షుగర్ బీడ్స్ కూడా స్మాల్ సైజ్ అనమాట, మరి చాలా చిన్న సైజ్ అనమాట ఇవి. దీంట్లో కూడా త్రీ ఫోర్ సైజెస్ అనేవి ఇచ్చినారు. స్మాల్ ఇచ్చారు, మీడియం ఇచ్చారు అండ్ బిగ్ సైజ్లో కూడా ఇచ్చారు. మీకు చూసేది కొంచెం మీడియం సైజ్లో ఇస్తుంది, గోల్డెన్ కలర్లో అనమాట. ఒక్క ప్యాకెట్లో అయితే మొత్తం కుందన్స్ కానీ బీడ్స్ కానీ, small and big size beads కానీ, కలర్ కలర్ అయితే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ ప్యాకెట్స్ అయితే మనకు వచ్చినాయండి. చాలా బాగుంది. ఇందాక చూపించాను కదా గోల్డ్ కలర్లో, అది మనము హైలైట్స్ కోసం అయితే యూజ్ చేస్తామన్నమాట. ఖాళీ ప్లేస్ మనకి ఎక్కడైనా కనిపించింది అనుకో, దాన్ని రీప్లేస్ చేసి అక్కడ స్టిక్ చేసుకున్నట్లయితే మనకు కొంచెం నిండుగా ఉంటుందని చెప్పేసి దాన్ని యూజ్ చేస్తాము. ఇవి చూపిస్తున్నట్టుగా మీకైతే డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. ఈ కలర్ లేదు అని కాదు, చాలా కలర్స్ ఉన్నాయి మనకి, అన్నీ కూడా చాలా యూజ్ అవుతాయి. బయట వీటిని మనం పర్చేజ్ చేసినప్పుడు అయితే ఒక్క ప్యాకెట్కి minimum twenty to thirty rupees అయితే పక్కా పడుతుందండి. ఇప్పుడు నేను చూపించి ఇవన్నీ ఐటమ్స్ అయితే నాకు fifteen to twenty fifteen twenty ఫైవ్లో అయితే వచ్చినాయి. చాలా రీజనబుల్ ప్రైజే అనమాట అని నేను అనుకుంటా. స్టాండ్ కానీ, ఇవి బీడ్స్ కానీ, kundans, threads, zari thread and silver thread, అన్ని రకాలుగా మనకి థ్రెడ్స్ అనేవి కూడా ఇచ్చిరండి. అన్నీ చాలా బాగా యూజ్ అవుతాయి. అండ్ మనం స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళకైతే ఇవన్నీ చాలా బాగా యూజ్ అవుతాయి. అండ్ ఈ వర్క్ వేసుకునే వాళ్ళకైతే కంపల్సరీగా ఇవన్నీ చాలా ఎక్కువగా యూజ్ అవుతాయి. ఇప్పుడు చూపించిన ఫస్ట్ ప్యాకెట్ అనమాట. ఇది సెకండ్ ప్యాకెట్. ఇందులో మొత్తం థ్రెడ్స్ వచ్చినాయి అనమాట, జెరీ థ్రెడ్స్ అనమాట. ఇవి మనకి స్మాల్ సైజ్లో ఉంది ఈ జెరీ అనేది. మనకి దీంట్లో కూడా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఈ కలర్ లేదా అని కాదండి, అన్ని కలర్స్ ఉన్నాయి, మల్టీ కలర్స్ ఉన్నాయి అనమాట. ట్వంటీ కలర్స్ అయితే ఇందులో మనకి ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా మనకి చాలా యూజ్ అవుతాయి ఈ థ్రెడ్స్ అనేటివి కూడా. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఇచ్చిర్రు ఈ జెరీ థ్రెడ్స్లో అయితే. నాకైతే చాలా బాగా నచ్చింది. చూడగానే ఎంత కలర్ఫుల్గా అనిపించింది అనమాట. మనకి చాలా యూజ్ అవుతాయి అనమాట. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో, అసలు ఎక్స్పెక్ట్ చేయలే ఇంత బాగా వస్తుంది అనమాట అని కాదు. కొంచెం ప్యాకింగ్ అయితే బాగాలేదు, కానీ ఇవన్నీ మాత్రం సెట్ అయితే చాలా బాగా నచ్చిందండి. నాకైతే నిజంగా నచ్చింది. ఒకసారి మీకు ఇవన్నీ మనకి బయట చాలామందికి డౌట్ ఉంటుంది, ఎక్కడ దొరుకుతాయి ఎక్కడ దొరుకుతాయి అని. నేను చాలా చూసినా చాలామంది కామెంట్స్తో చెప్పారు. ఇవైతే ఆన్లైన్లో అవైలబుల్గా ఉన్నాయండి. మీకు కావాల్సిన రేట్ ప్రైజ్ని బట్టి అయితే మనం ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది త్రా థర్డ్ ప్యాకెట్ అనమాట. ఈ థర్డ్ ప్యాకెట్లో మొత్తం ఏమేమి వచ్చినాయని కూడా నేను మీకు ఇక్కడ క్లియర్గా నేను చూపిస్తాను. మనకి ఇక్కడ ఇందులో కూడా నాకు కొన్ని తెలియదండి. తెలియని వాటి కూడా మీ వాటిని ఏమంటారు అని చెప్పేసి మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తెలిసిన వాటి కాడికి నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ వన్ వచ్చేసి గ్లూ అనమాట. ఇది కట్టర్ అనమాట. ఇది కొంచెం నీడిల్ థ్రెడ్ మనం తీసుకోవడానికి అనమాట. ఇది కట్టర్ అనమాట. అండ్ ఇది కూడా చిన్న స్మాల్ నీడిల్, అది మనము థ్రెడ్ మనం బయటికి తీయడానికి అది చాలా యూజ్ అవుతుంది. అండ్ అలాగే మనకి ఇక్కడ టూ త్రీ నీడిల్స్ అయితే ఇచ్చారు. ఫోర్టీన్ నెంబర్ నీడిల్స్, బీడ్స్, దర్దోజీ నీడిల్స్, అన్ని రకాల నీడిల్స్ అయితే మనకి ఇచ్చారు ఇక్కడ. ఇవి చాలా యూజ్ అవుతాయి కాబట్టి మనకి ఇవి ఒక సెట్ ఆఫ్లో ఇచ్చిర్రు. బట్ ఇదైతే నేను ఎందుకు యూజ్ చేస్తారో నాకైతే నిజంగా తెలియదండి. కాకపోతే చిన్నప్పుడు ఇవి హెయిర్ స్టైల్ వేసుకునేటప్పుడు పిల్లలు హె హెయిర్లో పెట్టుకోవడానికి అయితే ఇవి ఎక్కువగా మేము యూజ్ చేసేవాళ్ళము. బట్ నాకు ఇది ఎందుకు చేసి యూస్ చేస్తారో తెలీదు వర్క్లో అయితే. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇందాక మీకు చూపించింది స్మాల్ సైజ్లో జెరీ థ్రెడ్స్ అయితే చూపించాను కదా, ఇవి బిగ్ సైజ్ అనమాట. ఇది కూడా ఒక సపరేట్ ప్యాక్లో వచ్చింది. అండ్ గోల్డ్, సిల్వర్ ఇట్లా డిఫరెంట్ కలర్స్లో అయితే మనకి ఇది ఇది ఒక టైప్ అన్ని కలర్స్ అనమాట. జెరీలో కానీ సిల్క్లో కానీ నార్మల్గా నార్మల్ థ్రెడ్స్ ఉంటాయి కదా, సో అన్నీ ఒక టై ఒక బాక్స్లో అయితే వచ్చింది. ఇవన్నీ డిఫరెంట్ థ్రెడ్స్ అయితే ఇచ్చి ఇచ్చిర్రు అనమాట. అండ్ అలాగే మనకి ఇక్కడ థ్రెడ్స్ కానీ మళ్ళీ ఇక్కడ పెన్సిల్స్ ఇచ్చారు. పెన్సిల్స్ మనం మార్కర్ చేసుకోవడానికి అనుకుంటా నేను అదైతే. అండ్ తర్వాత ఇక్కడ మనకి ఇవి ఎంబ్రాయిడరీ థ్రెడ్స్ అనమాట. మనం ఫ్లవర్ డిజైన్ వేసుకోవడానికి వీటిని యూజ్ చేస్తారు. వీటిలో కూడా మల్టీ కలర్స్ అనేటివి ఇచ్చిరండి. క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి అయితే ఇవి కూడా ట్రై చేయండి. అండ్ మనకి ఇక్కడ నీడిల్స్ మాత్రం ఇన్ని వస్తున్నాయని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. థర్టీ వరకు అయితే మ్యాక్సిమం ఉంటాయండి నీడిల్స్. స్మాల్ నుంచి బిగ్ సైజ్ వరకు మనకి ఎలా కావాలంటే అలా ఉన్నాయన్నమాట. అసలు చాలా బాగా నచ్చింది. షార్ప్గా కూడా ఉన్నాయి. చూపిస్తున్నాను కదా మీకు. చూ చాలా నాకు తెలిసి థర్టీ అబోవ్నే ఉండొచ్చు నేను అనుకుంటున్నాను. చాలా బాగుందని కంప్లీట్గా మీకు ఒకసారి లుక్ చూపిద్దామని చెప్పేసి ఇక కంప్లీట్గా మొత్తం అయితే ఇవైతే చూపిస్తున్నాను. మొత్తం ఇన్ని వచ్చినాయి. అంటే స్టాండ్ కాకుండా ఇవి సపరేట్ అనమాట. ఇవైతే మొత్తం ఇన్ని వచ్చినాయి. అండ్ స్టాండ్ కూడా ఎలా ఫిక్స్ చేయాలని చెప్పేసి నేను చూపిస్తున్నాను, అది కూడా మీరు చూసేయండి. అండ్ ఇక్కడ మనకి ఐరన్ స్టాండ్ అయితే ఇచ్చిరండి. ఇది ఎయిటీన్ ఇంచెస్ ఉంటుంది. మనం స్టార్టింగ్ నేర్చుకున్న వాళ్ళైతే ఫోర్టీన్ ఆర్ ఫిఫ్టీన్ ఇంచెస్ది అయితే ఆర్డర్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ తెలిసిన వాళ్ళైతే ఇది ఎయిటీన్ ఇంచెస్ అయితే తీసుకోవచ్చు. మనం ఇలా స్టాండ్ అయితే ఫిక్స్ చేసుకోవాలి. కాటన్ క్లాత్ అయితే ఇట్లా తీ పెట్టేసుకొని దానిపైన ఇట్లా మనం ఇది పెట్టేసుకోవచ్చు అనమాట. అండ్ తర్వాత ఇక్కడ మనకి టైట్ అండ్ లూజ్ చేయడానికి మనకి ఇక్కడ స్ప్రింగ్ కూడా ఇచ్చిర్రు. కంప్లీట్గా స్టాండ్ అనేది ఇలా ఫిక్స్ అయిపోయిందండి. సో నాకు తెలిసిన వరకు అయితే నేనైతే చెప్పాను. సో వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. And thank you for watching.